అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మా హోటల్ స్టైల్లో చేసే కారపొడి అండి, దోశ పైన చల్లుకునే కారపొడి ఎలా చేస్తారనేది చూపించమని మన సబ్స్క్రైబర్స్ అయితే అడిగారండి. వారి కోసమని ఈ వీడియో చేస్తున్నాను. ఈ కారపొడి అనేది చేసుకుంటే ఇడ్లీలోకి, దోశలోకి, ఏ టిఫిన్లోకి అయినా సరే చాలా బాగుంటుందండి. చట్నీ కూడా అవసరం లేదండి. చట్నీ లేకుండానే దీంతోటే తినేస్తారు. ఇంకా దోశ పైన చల్లుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తే కనుక మీకు అర్థమవుదు. దీనికోసం ముందుగా నేను చూడండి ఇంత చింతపండు అయితే తీసుకున్నానండి. ఈ చింతపండులోని ఈసులు ఉంటాయి కదా, అవి లేకుండా, ఇంకా చింతపండులో గింజలు ఉంటాయి కదండి, అవి లేకుండా చూసుకోవాలి. ఇలాగా పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి నేను ఎండుమిర్చి అండి, ఇది ఒక 300 గ్రాముల ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. ఈ కారపొడికి పొట్టున్న మినపగుళ్ళు అయితే బాగుంటాయి, కానీ నా దగ్గర ఇవే ఉన్నాయండి, ఇవే తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర. నేను ఏ కప్పుతోటి అయితే మినపగుళ్ళు తీసుకున్నానో అదే కప్పుతోటి ధనియాలు కూడా తీసుకున్నానండి సమానంగానే. అలాగైతేనే ఈ కారపొడి అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఎండుమిర్చి కూడా మీరు మంచి క్వాలిటీ తీసుకుంటే కనుక ఈ కారపొడి అనేది కారంగా ఉంటుంది, మంచి క్వాలిటీగా కూడా మంచి కలర్ కూడా బాగుంటుందండి. తర్వాత ఇవన్నీ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో నేను ముందుగా మినపగుళ్ళు అయితే వేయించుకుంటున్నానండి. ఎందుకంటే మినపగుళ్ళు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా ఇవి వేసి వీటిని సగం వరకు ఫ్రై చేసుకోవాలండి. సగం ఫ్రై అయితే సరిపోతుంది. పూర్తిగా మీరు విడివిడిగా వేయించుకోవాలనుకుంటే కనుక ఇవి పూర్తిగా కొంచెం కలర్ మారి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. నేనైతే అన్నీ కలిపి ఒక దాంట్లోనే వేయించేస్తున్నానండి. అందుకని వీటిని సగం ఫ్రై అయ్యే వరకు కూడా మంట సిమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలండి. అవి సగం వరకు ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను ధనియాలు కూడా వేసుకుని ధనియాలు కూడా దీంట్లోనే వేయించుకుంటున్నానండి. ఇవి వేగుతూ ఉంటే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ వచ్చిందంటే ఇవి ఫ్రై అయిపోయినట్టండి. చూడండి, ఈ విధంగా మంచిగా కొంచెం కలర్ మారే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో నేను ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి మీరు కారానికి తగ్గట్టుగా చూసుకుని వేసుకోవచ్చండి. తర్వాత దీంట్లో నేను జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసేసి వీటిని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఎండుమిర్చి కొంచెం కలర్ మారాలండి, అంతవరకు ఇలా కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి.
దీన్ని నల్లకారం అని కూడా అంటారండి కొన్ని చోట్ల. నల్లకారము ఇంకా కారపొడి కూడా మనము ఒకే విధంగా చేసుకోవచ్చు. నల్లకారానికి కారపొడికి తేడా ఏంటంటే ఇదంతా కూడా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ నేతిలో వేయిస్తారండి, దాన్నే నల్లకారం అంటారు. తర్వాత దీంట్లోకి నేను కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకున్నానండి. స్మెల్ అనేది బాగుంటుంది మీ కారపొడి అనేది. ఇలా కరివేపాకు కూడా వేసుకుని ఈ కరివేపాకు కూడా మనకి క్రిస్పీగా అయ్యే వరకు కూడా వేయించుకోవాలండి. తర్వాత దీంట్లోనే నేను వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు పొట్టుతోనే వేసుకోవచ్చు, పొట్టు తీయని అవసరం లేదండి. వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, కరివేపాకు ఇలా క్రిస్పీగా అయ్యే వరకు కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటిని నేను మిక్సీ పట్టుకుంటానండి. తర్వాత నేను అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని దీంట్లో చింతపండు కూడా, చింతపండు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేడైతే సరిపోతుంది. ఇలాగా చేసుకుని వేసుకుంటే కనుక ఈ కారపొడి అనేది మనకి ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి, పాడవదు. దీన్ని మనము 6 నెలల వరకు వాడుకోవచ్చండి. చూడండి, ఇవన్నీ కూడా చల్లారినాయి కదా. చల్లారిన తర్వాత సగం సగంగా నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి కారపొడికి. తర్వాత మిగిలింది కూడా వేసేసుకున్నానండి. దాంట్లోనే నేను రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వేసుకుని ఇంకో సగం స్పూన్ వేసుకున్నానండి. వేసుకుని దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుంటాను. నేను ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుంటున్నానండి. చూడండి, రెండు కూడా రెడీ అయిపోయినాయి కదా. వీటిని ఇప్పుడు నేను కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ కారపొడిని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ మారాలండి. అలాగా వేయించుకుంటే కనుక కారపొడి అనేది చాలా రోజులు మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఇలా నేతిలో వేస్తున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుందండి. ఇది మనము ఏ టిఫిన్లోకైనా సరే వాడుకోవచ్చండి, రైస్లో కూడా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది మనకి తొందరగానే కలర్ మారిపోతుందండి. ఒక 2 నిమిషాల పాటు ఇలాగ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని మనము ఏదన్నా గాలి తగలని సీసాలో కనుక వేసుకుంటే కనుక చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి, టేస్ట్ అస్సలు మారదు. చూడండి, కారపొడి అనేది రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి వేసేసుకున్నానండి. ఇంకా దీంట్లోకి నేను మా హోటల్లో చేసే ఇడ్లీ కూడా వేసాను. ఈ కారపొడి ఇలాగ ఇడ్లీ పైన చల్లుకుని తింటే కనుక టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పైన కొంచెం ఇడ్లీ పైన నెయ్యి కూడా వేసుకోవచ్చండి.
ఈ కారపొడి అనేది మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత నేను మా ఇంట్లోకి ఎగ్ రైస్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసేస్తాను. పిల్లలకైతే చాలా ఇష్టం అండి నేను చేసే ఎగ్ రైసు. నేను చేసే ఎగ్ రైస్లో ఒక మసాలా వేస్తానండి, దానివల్లే దీనికి అంత టేస్ట్ వస్తుంది. దీనికోసం ముందుగా నేను ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు ఇలాగ పక్కకు జరిపేసుకుని దీంట్లోనే ఒక 3 ఎగ్స్ అయితే వేసుకుంటున్నానండి. పెంకులు లేకుండా చూసుకోవాలి. 3 ఎగ్స్ పగలగొట్టుకుని దీంట్లో వేసేసుకుని ఈ ఎగ్స్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలాగ ఆనియన్స్ పక్కకు జరిపి ఇలాగ ఎగ్స్ కనుక వేసుకుంటే మనకి తినేటప్పుడు ఇవి ఎగ్స్ అనేవి బాగుంటుందండి టేస్టు. లేదంటే ఆనియన్స్లో కలిసిపోయి తినేటప్పుడు కొంచెం తీయ తీయగా అనిపిస్తుంది మనకి. దీన్ని ఇలా కలుపుతూ ఈ ఎగ్స్ని పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇది మనకి తొందరగానే ఉడికిపోతుంది. ఇది మనము లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చండి. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. చల్లారినా కానీ టేస్ట్ అస్సలు మారదండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను కొంచెం పసుపు కూడా వేసి ఇలాగ మొత్తం అంతా కూడా మిక్స్ చేసేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఎగ్ అనేది మనకి అక్కడక్కడ చిన్న చిన్న పలుకుల్లాగా ఉంటుంది కదా, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. రోజు కర్రీస్ అనేవి తినబుద్ధి కాదు కదా, అలాంటప్పుడు అప్పుడప్పుడు ఈ విధంగా చేస్తానండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ ఎగ్స్ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా ఒక 5 నిమిషాల పాటైనా ఫ్రై చేసుకోవాలండి. మంట నేను సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ కారం వేస్తానండి. కారాన్ని వేసిన తర్వాత కూడా ఇలాగా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయింది కదా. మనము ఈ ఎగ్స్ అనేది పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత దీంట్లోకి నేను రైస్ వేసుకుంటున్నాను. ముగ్గురికి సరిపడగా రైస్ అయితే వేసుకుంటున్నానండి. ఈ రైస్ నేను ముందుగానే ఉడికించుకుని చల్లారబెట్టుకున్నానండి. చల్లారిన రైస్ మాత్రమే వేయాలి. వేడి వేడి చేసామంటే మనకి ఇది ముద్దలా అతుక్కుపోతుందండి. ఇలా కలిపేటప్పుడు మనకి ఇది రైస్ అనేది ముద్దలాగా మెత్తగా అయిపోతుంది. అందుకని బాగా చల్లారబెట్టుకున్న తర్వాతే వేసుకోవాలండి రైసు. ఈ రైస్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని తర్వాత దీంట్లోకి నేను ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసుకుని దీన్ని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని ఇలాగ దీంట్లో మనము ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగునున్నది మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి.
తర్వాత దీంట్లో నేను వేసే మసాలా మ్యాగీ మసాలా అండి. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనము నార్మల్గా వేసుకునే గరం మసాలా అవి కాకుండా మ్యాగీ మసాలా వేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బయట మనము తెచ్చుకుంటాం కదా, ఫాస్ట్ ఫుడ్లో తెచ్చుకున్న దానికన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వేసుకుని మసాలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుందండి. మన ఎగ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత నేను దీంట్లోకి ఒక చెక్క నిమ్మకాయ పిండుతానండి. చిన్న నిమ్మకాయ కాబట్టి నేను మొత్తం పిండేసుకుంటున్నాను. ఈ నిమ్మకాయ వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే నిమ్మకాయ పిండుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి మనము నిమ్మకాయ పిండుకున్నామంటే కొంచెం చేదు వచ్చినట్టు ఉంటుంది. ఇలాగ నేను 2 చెక్కలు కూడా నిమ్మకాయ పిండేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ కిందకి దింపేసుకుంటానండి. ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా తినేస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి.